ఇప్పుడు మేమే వస్తున్నాం.
అక్రమంగా ఇసుకని రోడ్ల మధ్యలో వేసేసేలాగా స్టాక్ పాయింట్ల కింద పెడుతున్నారు. దీనికి ఎవరు రెస్పాన్స్ అవుతారో అర్థం కావట్లేదు. దీనికి మరీ ఇంత దారుణంగా దందా చేస్తున్నారు, ఇసుక దందా. ఇది బీజాపూర్ టౌన్షిప్లోనే నివాసాలు, గృహాలు, విద్యా సంస్థలు ఉండే మధ్యలో ఇలా చేస్తున్నారు. దీనివల్ల మా రోడ్లన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. ఇసుక దందా వెనకాల ఎవరున్నారో ఏంటన్నది మాకు తెలియాలి.
ఈ రోడ్డు అంతా తీయండి, పాడైపోయిన రోడ్డు అంతా కూడా కవర్ చేయండి, తీయండి.
దీనివల్ల మా రోడ్లు చూసారా? మాకు రోడ్లు వేసే దిక్కు లేదు, కానీ అక్కడ ఎవడో కూడా ఏ నాయకుడు కూడాను తిరిగి వచ్చి రోడ్లు నాశనం చేస్తున్నారు ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని. ఇది రాజానగరం నియోజకవర్గంలోనే బీజాపూర్ టౌన్షిప్ అండి మాది, దివాన్చెరువు మండలం.
ఏమంటారు?
చూడండి, రోడ్లు వేసే నాదుడు లేడు, మాకు దిక్కు లేడు, ఎవడో లేడు. డ్రైనేజీలు కట్టించే దిక్కు లేడు ఎవడో. కానీ రోడ్లు చూసారు ఎలా తయారైనాయి మా రోడ్లు కూడాను. ఈ ఇసుక దందా, ఇసుక బకాసుల వల్ల బాగున్న రోడ్లు కూడా నాశనం చేస్తున్నారండి.
ఇది ఇలా తీయండి, ఇదంతా కవర్, ఇదంతా తీయండి. అదండి అది టర్న్ చేసి చూడండి, దాన్ని ఎలా బొక్కడేడు, పెద్ద బొక్కడేడు.